రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు మనం టమాటాలో వచ్చేటువంటి ప్రధాన సమస్యల్లో గురించి మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాము. ముఖ్యంగా టమాటాలో వచ్చేటువంటి ప్రధాన సమస్య మనకు చూసుకుంటే ఎక్కువ ఈ తొలి దశలో వచ్చేటువంటి లీఫ్ బ్లైట్ అంటారు, ఎర్లీ లీఫ్ బ్లైట్ అంటారు. ఇది ఈ విధంగా ఆకులు చిన్న దశ తొలి దశలో ఈ విధంగా వస్తాయన్నమాట. దీన్ని ఇంగ్లీష్లో వచ్చేసి ఎర్లీ లీఫ్ బ్లైట్ అంటారు. ఈ తొలి దశలోనే మనకు వచ్చినప్పుడు గుర్తించి సమర్థవంతంగా మనం నివారించుకోవచ్చు అనమాట. ఒకవేళ మనం అప్పుడు కనుక గుర్తించలేక మనం అప్పుడు మనం సరైన జాగ్రత్తలు తీసుకోకపోతే ఈ విధంగా మనకు ఉధృతి పెరిగే అవకాశం ఉంటుంది. దీన్ని వచ్చేసి లేట్ లీఫ్ బ్లైట్ అంటారు. లేట్ చేసినప్పుడు ఎక్కువ ఉధృతి పెరిగిపోయినప్పుడు దాన్ని, అందుకే దాన్ని లేట్ లీఫ్ బ్లైట్ అంటారు. దాన్ని సివియర్ అయిపోయి ఉంటుంది అప్పుడు సమస్య. ఈ విధంగా మొక్క అంతా ఏ విధంగా ఉంటుందంటే కటిక తెగులు అంటారు పల్లెల వాడుక భాషలో. కటిక ఆకులు మనకు కాలిపోయినట్టుగా చూడడానికి అందవిహారంగా వికారంగా చాలా దారుణంగా పంట చూడడానికి ఇబ్బందిగా ఉంటుందన్నమాట ఆ లాస్ట్ దశలోకి. అందువల్ల మనం ఏం చేయాలంటే తొలి దశలోనే ఈ విధంగా ఎర్లీ స్టేజ్లోని ఎర్లీ లీఫ్ బ్లైట్ అని మనకు ఉంటుంది కదా, ఎర్లీ స్టేజ్లో ఇట్లా చిన్న చిన్న మచ్చలు ఉన్నప్పుడే మనం గుర్తించి వీటిని మనం పొలంలో సమర్థవంతంగా మనం మందులు స్ప్రే చేసుకున్నట్లయితే, సరైన యాజమాన్య పద్ధతులు పాటించినట్లయితే మనకు ఈ యొక్క టమాటాలు వచ్చేటువంటి ఎర్లీ లీఫ్ బ్లైట్ను మనం సమర్థవంతంగా నివారించుకోవచ్చు. అయితే ఈ ఎర్లీ లీఫ్ బ్లైట్ అనేది మనకు ప్రధాన సమస్య అనమాట టమాటా రైతులకు. ఎందుకంటారా, ఇది ఒక్కసారి మనం తొలి దశలో గుర్తించి సరే, ఇది మనకు లీఫ్ బ్లైట్ అనేది తొలి దశలో గుర్తించినట్లయితే దాన్ని నివారించుకునే దానికి సరైన మందులు అందుబాటులో ఉన్నాయి. ఒకవేళ గుర్తించిన పక్షంలో లేట్ అయిందంటే, సివియర్ అయిపోయిందంటే మందులు కూడా కొంచెం చాలా ఇబ్బంది అవుతుంది. అందువల్ల మనం తొలి దశలో గుర్తించాలి. తొలి దశలో గుర్తించినప్పుడు మనకు రోగాన్ని సమర్థవంతంగా నివారించుకోవచ్చు. దీన్ని సమర్థవంతంగా నివారించాలి అంటే మనకు మార్కెట్లో వచ్చేసి కెమికల్స్ అందుబాటులో ఉన్నాయి. లేటెస్ట్ కెమికల్స్ కూడా అందుబాటులో ఉన్నాయి వీటికి సమర్థవంతంగా పనిచేసేటివి. అవి వచ్చేసి మనకు సింజెంటా వారి యొక్క కెమికల్స్ ఉన్నాయి, అమిస్టార్ టాప్ అని చెప్పేసి. అది వచ్చేసి 1 లీటర్ నీటికి 2 ml మందును మనం ఆ ప్రకారం తీసుకుంటే ఒక ఎకరాకు వచ్చేసి 400 ml Amistar top అనేటువంటి కెమికల్ మనము స్ప్రే చేసుకొని ఈ యొక్క లీఫ్ బ్లైట్ను సమర్థవంతంగా నివారించుకోవచ్చు. అదేవిధంగా నేటివో అని చెప్పేసి బేయర్ కెమికల్స్ వాళ్ళది కూడా అందుబాటులో ఉన్నాయి. అది కూడా ఒక ఎకరాకు వచ్చేసి 100 గ్రాములు నేటివో అనేది వాడుకున్నట్లయితే కూడా ఈ యొక్క మచ్చ తెగులు, ఎర్లీ బ్లైట్, లీఫ్ బ్లైట్ కానీ, అది ఇప్పుడు నేను చెప్పిన మందులు లేట్ బ్లైట్ కూడా పనిచేస్తాయి. ఎందుకంటే మనం తొలి దశలోనే దాన్ని గుర్తించాలి. తొలి దశలో గుర్తించలేదు అంటే పంట మళ్ళీ చాలా సివియర్గా డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. అది కాకుండా మనకు అదామా వారి యొక్క కస్టోడియా అనే ఒక టెక్నికల్ కూడా మనకు అందుబాటులో ఉంది. అది వచ్చేసి అది ఒక కాల్ లీటరు అంటే 250 ml వచ్చేసి ఒక ఎకరాకు వాడుకున్నట్లయితే ఈ యొక్క లీఫ్ బ్లైట్ డిసీజ్ని కూడా మనం సమర్థవంతంగా నివారించుకోవచ్చు. ఒకవేళ మనం తొలి దశలో గుర్తించలేని పరిస్థితి ఏర్పడితే, సివియర్ అయిపోయిందంటే ఆ యొక్క డిసీజ్ అనేది మొత్తం స్ప్రెడ్ అయిపోతుంది అన్నమాట. చెట్టు చెట్టు మొత్తం అంతా చనిపోయే ప్రమాదం ఉంటుంది. దీన్ని తొలి దశలో గుర్తించుకొని మంచి సరైన మందులు వాడుకొని దీన్ని సరైన టైంలో సరైన పద్ధతుల్లో మనం నివారించుకోవాల్సిందిగా రైతు సోదరులందరికీ తెలియజేస్తున్నాము. అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.